హలో ఎవ్రీవన్, నిన్న మార్నింగ్ అల్లు అర్జున్ని 11:30 ఆ టైంలో అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళడం జరిగింది. నాంపల్లి కోర్టులో హాజరు చేయడం జరిగింది. సో అల్లు అర్జున్ గారిని ఏ ఉద్దేశంతో అరెస్ట్ చేసి ఉంటారు? అల్లు అర్జున్ గారు తీసిన పుష్ప 2 మూవీకి గాను 1 వీక్లో వరల్డ్ వైడ్గా అత్యధికమైన కలెక్షన్స్ సాధించిన ఫిల్మ్గా నిన్న ఆయన సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఢిల్లీ వెళ్ళారు. సో ఆయన అక్కడి నుంచి వచ్చినాక తన ఇంట్లో ఇంకా తన కార్ దిగి ఇంట్లో కూడా ఎంటర్ కాకముందే పోలీసులు వచ్చేసి అల్లు అర్జున్ని అరెస్ట్ వారెంట్ తీసుకొని వచ్చి స్టేషన్కి రమ్మని అడగడం జరిగింది. సో అల్లు అర్జున్ గారు నా డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను, నాకు కొంత టైం ఇవ్వండి అని అన్నా కూడా పోలీసులు యాక్సెప్ట్ చేయలేదు. అతనితో పాటు అతని ఇంట్లోకి వెళ్ళి అతను డ్రెస్ చేంజ్ చేసుకున్నంతసేపు పక్కనే ఉండి ఒక pan India star Allu Arjun గారికి ఇలా జరగటం నేనైతే చాలా చాలా బాధగా ఫీల్ అవుతున్నాను. సో అల్లు అర్జున్ గారు చేసిన తప్పేంటి? అసలు అల్లు అర్జున్ గారు ఏమైనా మర్డర్ చేశారా? అల్లు అర్జున్ గారు ఏమైనా ఏం చేశారు? ఏం చేయలేదుగా. సో ఆ మహిళ చనిపోవడానికి అల్లు అర్జున్ గారికి సంబంధం ఉందా? ఎలా ఉంటుంది? లేదు. ఒక అభిమానిగా నేనైతే ఏం చెప్తున్నాను, అల్లు అర్జున్ గారికి ఈ ఇన్సిడెంట్తో ఎలాంటి సంబంధం లేదు. అల్లు అర్జున్ కావాలని మాత్రమే ఇలాంటి దీంట్లోని అల్లు అర్జున్ గారి యొక్క ఎదుగుదలను తట్టుకోలేక ఇలా చేస్తున్నారని నేనైతే అనుకుంటున్నాను. ఎవరైతే రేవతి భర్త చనిపోయిన విట్నెస్ యొక్క హస్బెండ్ కంప్లైంట్ పైన అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసేసి మనకు కోర్టులో హాజరుపరిచారు. ఎలా అంటే ఫ్రైడే చేస్తే ఇది సాటర్డే సండేకి బెయిల్ దొరకదు కాబట్టి సో ఖచ్చితంగా ఈ 2 డేస్ కూడా ఎలా అయినా సరే అల్లు అర్జున్ని లోపల ఉంచాలి, జైల్లో ఉంచాలి అన్న ఉద్దేశంతో పక్కగా ప్లాన్గా చేశారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? నేనైతే కరెక్ట్ కాదని అనుకుంటున్నాను. ఒక పాన్ ఇండియా స్టార్ తను ఈ మూవీకి 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారు. ఎంతో బడ్జెట్ పెట్టి ఈ మూవీ చేశారు. ఈ మూవీ కోసం ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. ఎన్నో ఫ్యామిలీస్ ఈ మూవీ కింద వర్క్ చేశాయి. సో అలాంటప్పుడు ఫైనల్గా మూవీ రిలీజ్ అయిన టైంలో తన ఫ్యామిలీతో తను మూవీ తన పిల్లల్ని పట్టుకుని మూవీకి వెళ్ళటం తప్ప. సో అలా అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు సో అతను చనిపోయిన విషయాన్ని తట్టుకోలేక అతని అభిమానులు చాలామంది చనిపోయారు. సో అలా చనిపోయారని సో ఆ రాజశేఖర్ గారి ఫ్యామిలీ మీద, రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ మీద మనం కేసెస్ వేయలేంగా. సో ఇతను అవన్నీ ఊహించుకుని మూవీకి వెళ్ళలేదు కదా. ఫ్యాన్స్తో కలిసి మూవీ చూద్దాము అని తన ఫ్యామిలీతో కలిసి మూవీ చూద్దాం అన్న ఉద్దేశంతో వెళ్ళారు. ఒక పాన్ ఇండియా స్టార్కి ఈరోజు ఇంత అవమానం జరగడము, ఇంతలాగా చేయటము అది కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు. అతన్ని ఖచ్చితంగా అతనికి జరిగింది ఖచ్చితంగా చాలా పెద్ద అవమానం అని నేను అనుకుంటున్నాను. సో అక్కడికి గాను ఆ మహిళ ఏ మహిళ అయితే చనిపోయిందో ఆ మహిళ చావుకి అల్లు అర్జున్ కారణం కాకపోయినా ఆ మహిళ ఫ్యామిలీకి నేను సపోర్ట్గా ఉంటానని అతను ఒక వీడియో కూడా చేసి పెట్టడం జరిగింది. అతని తరఫున, అతని టీం తరఫున క్షమాపణలు చెప్పడం జరిగింది. 25 lakhs deposit చేయడం జరిగింది. ఆమె కోసం ఎక్స్గ్రేషియో ప్రకటించడం జరిగింది. ఆమె కిడ్ ఎవరైతే ఉన్నారో హాస్పిటల్ పాలయ్యాడో ఆ పిల్లోడి కోసం కూడా మొత్తం అయినా అంత చిన్న పిల్లోల్ని మూవీ రిలీజ్ టైంలో తీసుకురావడం పేరెంట్స్ యొక్క నిర్లక్ష్యం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేనైనా సరే బయట పరిస్థితులు బాగాలేనప్పుడు నా బాబుని తీసుకొని నేను వెళ్ళను. సో వాళ్ళు కూడా మూవీ అంటేనే పెద్ద మూవీ అంటేనే ఇప్పుడు రిలీజ్ రోజు అంటే ఒక పాన్ ఇండియా లెవెల్లో తీసిన ఒక ఫిల్మ్ రిలీజ్ రోజున ఎంత అల్లర్లు జరుగుతాయి, ఏం జరుగుతాయి, అవన్నీ కూడా ముందుగా ఎవరికి వాళ్ళు మనం అలర్ట్గా ఉండాలి. ఇప్పుడు మనం వర్షం వస్తుందంటే మనం బయట ఆరబెట్టుకున్న బట్టలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాం. అలాంటిది అంత పెద్ద ఫిల్మ్ రిలీజ్ అవుతుంది అంటే ఆ రిలీజ్ రోజే చూడాలి అన్న ఇంటెన్షన్లో చిన్న పిల్లలు తీసుకొని వెళ్ళడం అది పేరెంట్స్ యొక్క నిర్లక్ష్యం అని నేను అనుకుంటున్నాను. కానీ ఎవరు కావాలని మాత్రం చేయలేదు.
వాళ్ళు కూడా ఇంత పెద్ద ఫిల్మ్‌ని ఆ పిల్లోడు అల్లు అర్జున్‌కి బిగ్ ఫ్యాన్ అనమాట. ఆ ఒక్క అభిమానంతో అల్లు అర్జున్ ఫిల్మ్ చూడాలి అనేసి తన తల్లిదండ్రులతోని టికెట్స్ బుక్ చేపించి సినిమా హ్యాపీగా చూసి మేము వచ్చేస్తాం కదా అని చెప్పి సంతోషంలో ఇదంతా చేశాడు. చేస్తే సో చివరికి తన తల్లిని కోల్పోయాడు. తను హాస్పిటల్ పాలైపోయాడు. ఎందుకంటే చిన్న పిల్లలకి అంతగా ఆలోచించే జ్ఞానం ఉండదు కాబట్టి. సో అక్కడ వాళ్ళది తప్పు కాదు. ఇవతల అల్లు అర్జున్ ఫ్యామిలీది కూడా తప్పు కాదు. కానీ అవతల ఒక మదర్, ఒక ఆడపిల్ల లైఫ్ అన్నది స్పాయిల్ అయిపోయింది. ఒక 25 లాక్స్ తర్వాత ఇంకేదో ఇంకేదో ఇచ్చినా కూడా ఒక మదర్ రాదు. ఆ పిల్లలు బ్రతికినంత కాలం తల్లి లేకుండా అనాథల్లాగా బ్రతకాల్సి వస్తుంది. దానికి కారణం ఎవరు? అల్లు అర్జునా? అల్లు అర్జున్ టీమా? సో సంధ్యా థియేటర్ యాజమాన్యమా? లేకపోతే తొక్కిసలాటలో తొక్కేసి చంపేసిన జనందా? ఎవరిది? సో కానీ ఈ రోజు అల్లు అర్జున్ తీసుకొని అరెస్ట్ చేయటం, తనని హాస్పిటల్‌కి తీసుకొని వెళ్ళి టెస్టులు చేయటం. సో ఇదెందుకు చేశారు అనంటే ఇప్పుడు హాస్పిటల్ అంటే 14 డేస్ రిమాండ్‌కి పంపించేసేయాలి అన్నప్పుడు అతను ఎలా ఉన్నాడు? తన హెల్త్ కండిషన్ ఎలా ఉంది? అనేది ఖచ్చితంగా చేస్తారు. సో 14 డేస్ రిమాండ్‌కి ఖచ్చితంగా పంపించాలన్న ఉద్దేశంతో అల్లు అర్జున్‌ని గాంధీ హాస్పిటల్‌కి తీసుకొని వెళ్ళి మొత్తం తనకి సంబంధించిన హెల్త్ చెకప్స్ అన్ని చేయించి మళ్ళా కోర్టులో హాజరుపరచడం జరిగింది. లక్కీగా 5:40 ఆ టైంలో సో అల్లు అర్జున్ గారికి బెయిల్ కూడా రావడం జరిగింది. సో లక్కీగా అల్లు అర్జున్ గారు 14 డేస్ ఇంకా చర్లపల్లి జైలుకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా 14 డేస్ కూడా తనకి బెయిల్ కూడా దొరికిందనమాట. ఇప్పుడు తను ఇంకా హ్యాపీగా తన ఫ్యామిలీతో తను ఉండొచ్చు. కానీ ఈ కేసు నుంచి తను తప్పించుకోలేరు. విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇప్పటిదాకా అల్లు అర్జున్ ఫ్యామిలీతో ఏ రిలేషన్స్ కూడా ఏమీ లేవు అన్నట్టుగా దూరాన్ని మెయింటైన్ చేస్తున్న మెగా ఫ్యామిలీ కూడా ఈవెన్ అల్లు అర్జున్ పుష్ప 2 ఆడియో లాంచ్ దగ్గర కానీ, సో మూవీ రిలీజ్ దగ్గర కానీ, ప్రమోషన్స్ దగ్గర కానీ, కనీసం సినిమా చూసే విషయంలో కానీ, రివ్యూస్ విషయంలో కానీ, కనీసం కంగ్రాచులేషన్స్, thanks కానీ ఒక్కటి కానీ ఎవరు కూడా మెగా ఫ్యామిలీలో ఎవరు కూడా స్పందించలేని వాళ్ళు అల్లు అర్జున్ని ఇలా అరెస్ట్ చేసిన వెంటనే అల్లు అర్జున్ ఫ్యామిలీ దగ్గరికి మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, నాగబాబు గారు కానీ అందరూ ఫ్యామిలీ దగ్గరికి వచ్చి తన వైఫ్ని పరామర్శించి వెళ్ళడం జరిగింది. సో ఇలాంటి ఫ్యామిలీ రిలేషన్స్ అంటే ఇప్పుడు ఎప్పుడైనా సరే బాధల్లోనే తెలుస్తుంది మన వాళ్ళు ఎవరు, మన పరాయి వాళ్ళు ఎవరు అనేది మనం అప్పుడే మనం అర్థం చేసుకోవాలి. సో అల్లు అర్జున్ ఈ క్రిటికల్ సిచ్యువేషన్లోకి వెళ్ళినప్పుడు మెగా ఫ్యామిలీ నుంచి తనకి మంచి సపోర్ట్ కూడా దొరికింది. నాకు తెలిసి ఈ విషయం పవన్ కళ్యాణ్ గారి ద్వారా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈ ఇష్యూని సాల్వ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. రేవతి ఫ్యామిలీకి మాత్రం జరిగింది అన్యాయం అని నేను అనుకుంటున్నాను. బట్ దాంట్లో అల్లు అర్జున్ గారికి ఎలాంటి సంబంధం కూడా లేదు అని నేను అనుకుంటున్నాను. ఎలా ఏదేమైనా కూడా పుష్ప 2 అన్నది అల్లు అర్జున్ కెరియర్లో ఒక బిగ్గెస్ట్ మైల్ స్టోన్ అని చెప్పొచ్చు. అటు కలెక్షన్స్ పరంగా అల్లు అర్జున్కి మంచి పేరు తీసుకొచ్చిన ఫిల్మ్ ఏదైనా ఫిల్మ్ అన్నది పుష్ప 2. అలాగే అల్లు అర్జున్ కెరియర్లో the worst situation face చేసిన ఫిల్మ్ ఏదైనా ఉందంటే అది పుష్ప 2 అనమాట. ఇదంతా కూడా ఇది నార్మల్గా not only Andhra Pradesh, మొత్తం అల్లు అర్జున్ అరెస్ట్ అనేది మొత్తం ఇండియా లెవెల్లో డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ పుష్ప 2 బాలేదు, కొన్ని కొన్ని మాటలు, కొన్ని కొన్ని చెత్త చెత్త ప్రచారాలు ఇవన్నీ చూస్తున్నాం. కానీ ఇండియా లెవెల్లో పుష్ప 2 అనేది పీక్స్లో ఉందండి. అల్లు అర్జున్కి ఫ్యాన్స్ అనే వాళ్ళు పీక్స్లో ఉన్నారనమాట.
మొత్తం ఇండియాలో మొత్తమున ఎక్కడెక్కడి నుంచో స్టార్ట్ అయిపోతున్నారు ఆల్రెడీ అల్లు అర్జున్ గారి గురించి. సో, ఇందులో అల్లు అర్జున్ మిస్టేక్ ఉందని నేనైతే 100కి 100% నేను అనుకోవట్లేదు. అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం కూడా కరెక్ట్ అని నేనైతే అనుకోవట్లేదు నేను. జగన్నాథ్ రథయాత్ర జరిగినప్పుడు కూడా అంత పెద్ద రథయాత్ర జరిగినప్పుడు కూడా సో, ఏదో ఒక ఇన్సిడెంట్‌లో ఏదో ఒకటి బ్యాడ్ సిట్యుయేషన్ అనేది అక్కడ కూడా జరుగుతుంది. సో, అప్పుడు ఎవరిని బ్లేమ్ చేస్తారు? సో, మొన్న తిరుమలలోని ఒక మెట్ల వాహనంగా వెళ్ళినప్పుడు ఒక చిన్న పాపని పులులు తీసుకొని వెళ్ళిపోయి తినేసాయన్నమాట. అప్పుడు ఎవరి మీద కేస్ పెడతారు? సో, ఇలాంటి సిట్యుయేషన్స్ అన్నీ ప్రకృతి వైపరీత్యంగా కొన్ని కొన్ని సార్లు జరుగుతూనే ఉంటాయి. అంటే సో, అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం పక్కగా 100కి 100% ప్లానెడ్‌గా జరిగింది. సో, అల్లు అర్జున్ గారు తొందరగా ఈ కేసు నుంచి బయటపడిపోవాలి. ఇంకా మంచి మంచి ఫిల్మ్స్ తీసుకోవాలి అనేసి యాస్ ఎ ఫ్యాన్‌గా నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. నాకు మీ నుండి చిన్న సపోర్ట్ కావాలి. ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ లైక్ చేయండి. అంతే చాలు.